ఈరోజు దేవాదేవుడు మనందరి కొరకు తెలియపరుస్తున్న అద్భుతమైన వాక్య సందేశం మాటలు విందాం. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనం, నా నామమున మీరు నన్నేమి అడిగినను నేను చేతును. వండర్ఫుల్, అద్భుతమైన విషయాన్ని దేవుడు తెలియపరుస్తున్నాడు. మీరు ఏది అడిగినా, నన్ను ఏమి అడిగినను నేను చేతును. ఏదైనా జరగాలి అంటే అది కేవలం దేవుని నామాన్ని బట్టి, యేసుక్రీస్తు నామాన్ని బట్టి జరుగుతుంది. కొన్ని మన జీవితంలో జరగని కార్యములు ఉంటా ఉంటాయి. వాటిని కూడా దేవుని నామం పేరిటనే మనము పొందుకోగలుగుతాము. దేవుని నామం పేరిటనే మనము సాధ్యం చేయగలుగుతాము. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు దేవుడిస్తున్నటి ఈ వాగ్దానాన్ని నమ్మినట్లయితే తప్పకుండా నీ జీవితంలో ఇంతవరకు జరగని కార్యాలను కూడా నా దేవుడు జరిగేలాగా చేస్తాడు. లోకము ఆశ్చర్యపడే విధంగా, లోకము ఇది కూడా మీ జీవితంలో జరుగుతుందా, ఇట్లాంటివి కూడా దేవుడు చేస్తాడా అనే విధంగా దేవుడు చేస్తాడు. ఆమేన్. ఎందుకంటే ఆయన ఆయన అంటున్నాడు, నా నామమున మీరు నన్ను ఏమి అడిగినను. మీరు అనుకుంటున్నారు నన్ను అడగకుండా ప్రార్థించకుండా మీరు ఏదో పొందుకోవాలనుకుంటారు. మీరు ఏ మీరు ఏం పొందుకోరు, మీ వల్ల కూడా కాదు. నా నామం మీరు అడగండి, నేను ఖచ్చితంగా నేను చేస్తాను. నీ జీవితంలో దేవుడు ఏదైనా చేయగలడండి. నిన్ను ఉన్నతమైన శిఖరానికి ఎక్కించగలడు. ఇట్లాంటిది దేవుడు చేస్తాడని ఊహించలేదు అని అనుకునే విధంగా దేవుడు చేస్తాడు. దేవుడు చేసే కార్యాలు ఎలా ఉంటాయంటే కంటికి కనపడవు, చెవులకు వినపడవు, మనుష్య హృదయానికి అర్థం కావు. అట్లాంటి గొప్ప కార్యాలను నా దేవుడు చేసి నిలబెడతాడు. దావీదు గొర్రెలు కాస్తా ఉన్నాడు. దావీదు గొర్రెలు కాస్తా ఉన్నాడు. గొర్రెల కాపరి, గొర్రెల దావీదు గొర్రెల కాపరిగా నుండి గొర్రెల కాసేటువంటి దావీదును తీసుకొని వచ్చి రాజుగా ఎవరు చేస్తారండి? ఓ పనివాడు గొర్రెల కాపరి అంటే ఎవరండి? ఓ పనివాడు జీతకాల పరిస్థితి. గొర్రెల కాసుకున్నటువంటి తీసుకొచ్చి దేశానికి రాజుగా చేయటం ఎవరి వల్ల అవుతుంది? దేవుడు చేశాడు. ఉన్నతమైన స్థానం నిలబెట్టాడు. అది దేవునికే సాధ్యమవుతుంది. ఆయన తప్ప ఎవరు చేయలేరు. ఆయన నామన మీరు అడగండి. దావీదు జీవితంలో మేలు చేశావు కదా ప్రభువా, దావీదును గొర్రెల దొడ్లో తీసుకొచ్చి రాజుగా నిలబెట్టావు కదా ప్రభువా, మా జీవితంలో కూడా మేము ఓడిపోతున్నాము, ఒంటరితనంతో ఉంటున్నాము, భయం భయపడతా ఉన్నాము, దిక్కుతోచక ఉన్నాము, దిగాలుగా ఉంటున్నాము, దరిద్రులుగా ఉంటున్నాము. అయ్యా, మా జీవితంలో ఒక గొప్ప మిరాకిల్ జరిగింప చేయండి దేవుని అడగండి. దేవుడు తప్పకుండా చేస్తాడు. ఇక్కడ ఏమన్నా అడిగినను, అడిగితేనే చేస్తానని అర్థం. నువ్వు అడుగుతున్నావా దేవుణ్ణి? ఏమడుగుతున్నావు? ఎవరి నామం పేరిట అడుగుతున్నావు? నువ్వు అడిగి అడిగి అలసిపోయావు కావచ్చు, అడుగుతున్నా నేను పొందుకోలే లేకపోతాను అనుకుంటున్నావు కావచ్చు. ఒక రోజు ఉంది, ఒక రోజు టైం వస్తుంది. ఆ రోజు ఖచ్చితంగా నీ ఆశీర్వాదాన్ని ఎవరు ఆపలేరు, ఎవరు ఆపలేరు. దావీదును చిన్నప్పుడే పదిహేను పదహారు సంవత్సరాల వయసులోనే సమూయేలు ప్రవక్త వచ్చి ఏం చేశాడంటే నూనెతో అభిషేకించాడు. నువ్వే రాజు అని చెప్పాడు. కానీ వెంటనే జరిగిందా? వెంటనే సింహాసనం ఎక్కాడా? టైం పట్టింది. ముప్పై ఏట ముప్పై సంవత్సరమున దావీదు సింహాసనం ఎక్కాడు. అంటే చూడండి, ఇక అయిపోయింది, దేవుడు అభిషేకించిండు, అయిపోయింది, ఇక నీ వీడి ఇక వీడు ఆడ రాజవుతాడు అని చుట్టూ వారు ఎంతోమంది అనొచ్చు. దావీదు కూడా ఇక నాకు నా నేను రాజుని ఎక్కడవుతాను, ఇప్పుడున్న రాజు సౌలు నన్ను చంపాలని వెనకబడుతున్నాడు, నేను నా వల్ల కాదుగా అని అనుకో అని అనుకోలేదు. ప్రియ సహోదరి సహోదరుడా, దావీదు అభిషేకం పొందుకున్న తదుపరి చిన్న చిన్న వయసులో యవనస్తుడుగా ఉన్నప్పుడు ఎన్నో సమస్యలు ఎదురాయి. అది పొందుకోవడానికి, ఆ సింహాసనం ఎక్కడానికి ఎన్నో కష్టాలు వచ్చాయి. అన్నిటి అన్నిటి తట్టుకున్నాడు, అన్నిటి తట్టుకున్నాడు. ఒకరోజు వచ్చింది, దాన్ని ఎవరు ఆపలేకపోయారు. ఎందుకంటే దేవుడి జీవితంలో ఏదైనా చేయగలడు. అడుగు, నా దేవుని అడుగు, అడుగు. నువ్వు ఎంతో కాలం అడుగుతూ ఉన్నావు ఒక సమస్య గురించి, అది పొందుకోలేకపోతాను అనుకుంటున్నావా? టైం ఉంది, ఒక టైం ఉంది, దేవుడు ఇస్తాడు. నీకు ఎప్పుడు ఇవ్వాలో ఆయనకు తెలుసు. చిన్నపిల్లల చేతికి మనము వాళ్ళు అడుగుతున్నారని చెప్పేసి ఇంట్లో ఉన్నటువంటి చాక్ కత్తి ఇస్తామండి? ఇవ్వం. ఎందుకు ఇవ్వము? వాళ్ళకి తెలియదు, వాళ్ళు హ్యాండిల్ చేయలేరు ఆ కత్తిని. అట్లనే దేవుడు కూడా నీకు ఇవ్వట్లేదు అంటే ఒక కారణం ఉంటుంది. ఇప్పుడు ఇప్పుడే ఇస్తే నువ్వు హ్యాండిల్ చేయలేవు బిడ్డ, ఒక టైం ఉంది, ఆ టైంకి ఇస్తాను ఖచ్చితంగా. నువ్వు పొందుకో, ఇవ్వటం మాత్రం జరుగుతుంది ఖచ్చితంగా. ఒక టైం వస్తుంది. ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు, వాళ్ళకు బైక్ తోలని బైక్ ఇస్తామా? ఇవ్వం. కానీ ఒక టైం వస్తుంది, వాళ్ళకే చెప్తాం, నువ్వే నువ్వు ఈ పని చేయాలి, బైక్ మీద పని పని అని చెప్తారు. చిన్నప్పుడు వాళ్ళే వద్దంటారు, అదే పెద్ద అయ్యాక ఇస్తారు. అంటే నువ్వు అది పొందుకునే టైం ఆ వయసు నీకు ఇంకా రాలేదు అని అర్థం. నువ్వు అడుగుతున్నావు కానీ ఏదైనా నేను పొందుకుంటాను అంటున్నాడు, మరి ఏం పొందుకోలేకపోతున్నావు కదా నువ్వు నువ్వు నీవు నీ మనసులో ప్రశ్నలు రావచ్చు. ఓ టైం వస్తుంది, ఆ టైం వచ్చాక నీ చేతి దేవుడు అప్పచెప్తాడు పూర్తిగా. తాళాల బండి కీజు తండ్రి ఓ టైం వచ్చినప్పుడు అప్పగించినట్టుగా నీకు పూర్తి అధికారాన్ని ఇస్తాడు. ఆ టైం వరకు వేచి చూడాలి. అది ఎప్పుడు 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 అనుకుంటున్నా కావచ్చు, అది ఎప్పుడో నీకు తెలియదు, నాకు తెలియదు, దేవునికి తెలుసు, దేవుడికి తెలుసు. చిన్నపిల్లలు యవనస్తులు బైక్ తోలాలని చెప్పి ఎంతో ఆరాటపడతా ఉంటారు, ఉవ్విళ్ళూరుతూ ఉంటారు, వాళ్ళకి తెలియదు. ఈ టైంలో తోలితే రోడ్డు మీద పోలీసు వాళ్ళు మనల్ని ఆపుతారు, ఏదైనా జర్నం జరిగితే పెద్ద కుటుంబంలో పెద్ద తీవ్ర విషాదం ఏర్పడుతుంది, వాళ్ళకి తెలియదు. ఉడుకు రక్తం, బైక్ తోలాలి అంతే ఉంటుంది. ఈరోజు మనం కూడా అంతే, ఆ యవనస్తుల వల్లే నాకు కూడా ఇప్పుడు ఆశీర్వాదం పొందుకోవాలి. కాదు కాదు కాదు, అది ఇప్పుడు ఇస్తే దానివల్ల నీకు ప్రమాదం ఉంటుందేమో, అందుకే దేవుడు ఇవ్వట్లేదు. ఖచ్చితంగా దేవుడు ఇస్తాడు. ఒక రోజు ఉంది, ఆ రోజు ఖచ్చితంగా నువ్వు సంతోషించగలుగుతావు. దేవుడు నీ జీవితంలో ఏదైనా చేయగలడని చెప్పేసి దేవుడు రోజు మాట్లాడుతున్నాడు కదా, చేయగలుగుతాడు. నువ్వు చేయలేదంటే ఏం లేదు ఆయన. అసలు అబ్రహాము షారా వారికి ఎప్పుడు పిల్లలు పుట్టారండి? అబ్రహాం వయసు వంద సంవత్సరాలు వచ్చినప్పుడు, వంద సంవత్సరాల వయసులో ముసలితనంలో షారా గర్భం ఊడికిపోయింది. అప్పుడు పిల్లలు కలిగారు. అంతే, మృతతుల్యమైపోయిన షారా గర్భంలో నుంచి దేవుడు ఇస్సాకును తీసుకొచ్చిన దేవుడు.
నీ జీవితంలో ఇది జరగదనుకున్న దేవుడు జరిగింపలేడా? జరిగింప చేయగలడు, సాధ్యమైనకు. గొర్రెలు కాసుకుని దావీదును రాజుగా నిలబెట్టిన దేవుడు నీ జీవితంలో ఎందుకు చేయడు? ఖచ్చితంగా చేస్తాడు. కనుక ఈ వాగ్దానం నమ్ము, నీ జీవితం అద్భుతం జరుగుతుంది. ప్రార్థన చేసుకుందాం. మహాగణుడ, పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, వందనాలు. చక్కటి శ్రేష్టమైన వాగ్దానం మాకు తెలియపరిచారు. నా నామమున మీరు ఏమడిగినా చేస్తాను ప్రభు, మేము అడుగుతున్నాం. సహాయం దయచేయండి, ఏ ఆరోగ్యాలు దయచేయండి, ఆశీర్వాదాలు దయచేయండి, యా మా మీ మేలులు దయచేయండి. ఇవి జరగదని లోకం చెప్తుండొచ్చు, కానీ నీ నామం పేరు అడుగుతుండగా మా జీవితంలో అన్ని సమస్తము సాధ్యపరిచి మరి మహిమ పొందమని ఏ స్నామములు పెడుతున్నాం తండ్రి, ఆమేన్.